కింద పెట్టకుండా చేతులను పట్టుకుని అట్టే నిలవన్నాడు. ఏమయ్యా కలెక్టర్ గారు, 600 జనములో నా ఒక్కడు ఈ చిన్నపరెడ్డి పోయి 600 జనములు ఉండే వాళ్ళని చంపుతాడా? ఇది చట్టానికి మాత్రమనగా ఎత్తిరికం. వాళ్ళల్లో వాళ్ళు చంపుకొని చిన్నపరెడ్డి పైన కేసుని మాత్రమనగా నిర్ణయించినాడు అన్నాడు. శబాస్, వెలనాగిరెడ్డి మాత్రం చెప్పిందే శబాస్ అన్నారు అని పాలెగాడు చిన్నపరెడ్డికి కేసు చొడో అన్నారు. కేసు చొడో అన్నారు. ఇంకా సంతోషపడాలి కదా చిన్నపరెడ్డి అంట. మామా ఎలనాగిరెడ్డి జయము జయము జయమంటూ యాట కొడబలి పట్టినాడా. ఇప్పుడు గానా నాకు పైన నువ్వు సెలవు ఇస్తే మామా, ఇప్పుడు నాకు సెలవు ఇచ్చినావనుకో ఈ కలెక్టర్ తలకాయ తీస్తా అంటా వైనారెడ్డి గారు బాగా బలగినాడు. అల్లుడా ఓ చిన్న భార్యది సాలించు నీ దుర్మార్గం అన్నాడు. సాలించరా నీ దుడుకుతనము అంటవైన ఆ రెడ్డిని వచ్చట గొప్పగా వచ్చనురా. ఎందుకు అల్లుడా నీకు ఇంత దుడుకుతనం, పరా కేసు కొట్టేసుకున్నాం ఇంకబా అని చెప్పి చిన్నపరెడ్డిని దుబ్బుకొని దుబ్బుకొని ఇంటికి వచ్చేసాయట. చిన్నపరెడ్డి వెంటనే ఉత్తరం రాశాడు. మేనమామ వెలనాగిరెడ్డి కేసు కొట్టేపించాడు, ఇంకేం భయం లేదమ్మా అని తన తల్లిదండ్రులకు ఉత్తరం పంపా.